ప్రియమైన తెలుగు ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ, మనకు ప్రభుత్వం నుంచి లభిస్తున్నటువంటి సబ్సిడీలని సక్రమంగా ఉపయోగించుకోకపోవడం బాధాకరం, శోచనీయం, విడ్డూరం. ఎందుకనగా ఇప్పుడు సోలార్ ఎనర్జీ ప్రొడక్షన్ గురించి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఎన్నో రకాల పథకాల రూపంలో లేదా ఒక్కొక్క ఇంటిపై మన ఇళ్ళపైనే మన ఎవరైతే విద్యుత్ వినియోగదారులు ఉన్నారో, రైతులు ఉన్నారో, రైతులకు కూడా లేదా విద్యుత్ వినియోగదారులకు భారం ఉండకుండా ఉండాలనే ఉద్దేశంతోనే మనకు సోలార్ సిస్టాన్ని ప్రొడ్యూస్ చేయడానికి సబ్సిడీల మీద దాదాపు 70 నుంచి 80% వరకు సబ్సిడీలు ఇస్తున్నారు. మరియు మనం కేవలం 10 నుంచి 15% అంటే కరెక్ట్గా నేను ఫిగర్ చెప్తున్నాను, ఒక 10-15% మనం పేమెంట్ చేసినట్టయితే ఆ మిగతా అమౌంట్ కూడా సబ్సిడీల రూపంలో బ్యాంకుల నుండి రుణాలు పొందే విధంగా ప్రభుత్వం వెసులుబాటు కల్పించినది. కానీ దురదృష్టం ఏమిటంటే తెలంగాణలో ఉన్నటువంటి అంటే పాత ప్రభుత్వంలో అంటే KCR విసిరేసిన చెప్పుగా ఉన్నటువంటి ఇప్పుడు ఆ VCMDగా ఉన్నటువంటి జానయ్య దురదృష్టం వల్ల ఈ యొక్క యథార్థాన్ని గ్రామాల్లో క్షేత్రస్థాయిలో రైతులకు కానీ విద్యుత్ వినియోగదారులకు కానీ వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఎవరు చెప్పకపోవడం బాధాకరం, శోచనీయ, విడ్డూరం. ఇప్పటికైనా కొత్త ప్రభుత్వానికి దండం పెడుతున్నా, నమస్కరిస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక్కొక్క మంత్రులు ఒక్కొక్కరు నిజంగా చాకచక్యంగా ఒక మంచి దృక్పథంతో మన యొక్క రైతులతో పాటు విద్యుత్ వినియోగదారులకి సక్రమంగా విద్యుత్తు అందించడం ఒక ఎత్తు అయితే నిరంతరం క్వాలిటీ క్వాంటిటీ సప్లై ఇవ్వాలని కంకణం కట్టుకొని నడుస్తున్నటువంటి యాజమాన్యానికి నమస్కరిస్తున్నా. యాజమాన్యం అయితే మంచి దృఢ సంకల్పంలో ఉంది, అయినప్పటికీ యథార్థాన్ని ఎవరు అర్థం చేసుకోకపోవడం బాధాకరం, శోచనీయ, విడ్డూరం. ఎందుకంటే ఇప్పుడు KCR కానీ, హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ నిజంగా వాళ్ళకి దిమాకు ఉందో లేదో తెలియదు. వాస్తవంగా ఇప్పుడు 5 నిమిషాలు సప్లై అయిపోతే సప్లై అయిపోయింది, సప్లై అయిపోయింది, సప్లై అయిపోయింది అని గొగ్గోలు పెడుతూ మా రక్తం తాగుతున్నారు. ఎందుకు? మేము అప్పుడు భయం ఉన్నాం, ఇప్పుడు మేము ఉన్నాం. కానీ గతంలో 2017లో హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి గాంధీ హాస్పిటల్లో సప్లై CTPT blast అయితే వరుసగా 3 రోజులు సప్లై లేదండి. అప్పుడు KCR ఎందుకు మాట్లాడకపోయారు? అప్పుడు హరీష్ రావు ఎందుకు మాట్లాడలేకపోయారు? అప్పుడు కేటీఆర్ ఎక్కడ నిద్రపోయారు? అంటే చూడండి, గాంధీ హాస్పిటల్లో సప్లై పోయి 6 అరడజన పిల్లలు చనిపోయినా కూడా నిద్రావస్థలో ఉన్న వాళ్ళు ఇప్పుడు 5 నిమిషాలు పోతే చలక్తులు వలక్తులు చేసి మా రక్తం తాగుతున్నారు, మా అవసరం తగులుతుంది మీకు. ఎందుకంటే వాస్తవంగా మేము కానీ ప్రభుత్వం కానీ ఇప్పటికీ సర్ప్లస్ విద్యుత్తుతో అందరికీ నిరంతరం క్వాలిటీ క్వాంటిటీ సప్లై ఇవ్వాలని ఉద్దేశంతో కంకణం కట్టుకున్నాం. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత చూడండి, విండ్ పవర్ ని ఏ విధంగా ప్రొడ్యూస్ చేస్తున్నారో అంత మంచిగా విండ్ పవర్ ని ఇక్కడ ప్రొడ్యూస్ చేస్తున్నారు. కానీ తెలంగాణలో కూడా ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు తప్పనిసరిగా ప్రతి ఇళ్ల మీద కూడా సోలార్ సిస్టమ్ పెట్టినట్టయితే వాళ్ళు కూడా మినిమం అంటే 3 కిలో వాట్ వరకు ప్రొవిజన్ ఉంది కాబట్టి అసలు కరెంట్ బిల్లు కట్టుకోకుండానే మనం గుడిగా గడపచ్చు అండి. అంటే ఎంత మనకు వెసులుబాటు. కానీ యథార్థాన్ని ఈ ఉన్నటువంటి KCR విసిరేసిన చెప్పుగా ఉన్నటువంటి జానయ్య నిజంగా జానయ్యకి సిగ్గు, శరం, లజ్జ, ఇంగిత జ్ఞానం ఉంటే రాజీనామా చేసి పోవాలి. కొంతమంది సీఎండీలు కూడా నిజంగా ప్రభారావు కానీ లేదా గోపాలరావు కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ లేదా డైరెక్టర్లు కూడా ఎస్ ప్రభుత్వం మారగానే నీతితో నిజాయితీతో సంతకం పెట్టేసి వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. కానీ జానయ్యకి నిజంగా ఆయనకి సిగ్గు, సరం, లజ్జ, ఇంగిత జ్ఞానం ఉంటే ఈ పాటికి వెళ్ళిపోవాలి. నేను కాకుండా నాలాంటి మా దగ్గర ఉన్న వాళ్ళ పేర్లు చెప్పను, కొంతమంది పెద్ద పెద్ద హెమాహెమలు ఉన్నారు. వాళ్ళు కూడా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి మన విద్యుత్ వినియోగదారులు సక్రమంగా దీని మీద అవగాహన కలిగించినట్టయితే ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు వాడు కూడా మన ఈ విద్యుత్ ఉత్పత్తి చేయడంలో భాగస్వాములు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మేధావి వర్గం ఈ వీడియోని విరివిగా షేర్ చేసి ప్రతి ఒక్కరూ మన మన ఇళ్ల మీద 3 కిలోవాట్ల వరకు సోలార్ సిస్టమ్ పెట్టుకునే వెసులుబాటుని ప్రభుత్వం కల్పించింది. కాబట్టి తెలంగాణలో అక్కడక్కడ కొద్దిగా పెడుతున్నారు, కానీ నత్త నడకన పెడుతున్నారు. ఎలా పెడుతున్నారు? కుందేలు ఉరిసినప్పుడు కుందేలు ఎట్లా జంకు జంకు ఎగురుతుంటుందో అలా ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి అవగాహన కలిగించి సబ్సిడీల గురించి తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉందని అందరూ ఈ ప్రభుత్వం కూడా ఆలోచించి KCR విసిరేసిన చెప్పుని అమ్మడే తొలగించి ఆయన స్థానంలో పటిష్టమైన, బలమైన, జ్ఞానవంతమైన నాయకుడిని నిర్మించాలని ఇటు తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఇప్పుడు మంచి ఆలోచన శైలితో పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ఆణిముత్యం లాంటి మీరు ఇమీడియట్ గా జానయ్య అనే ఒక దురదృష్టిని అమ్మడే తొలగించాల్సిన బాధ్యత ఉందని, ఆ జానయ్య అనే ఒక మూర్ఖుడిని అమ్మడే తొలగించాల్సిన ఆవశ్యకత ఉంది. మరియు రైతులు కానీ విద్యుత్ వినియోగదారులకు అవగాహన కలిగించే వారిని నియమించాలని కోరుకుంటున్నా. అందరికీ నమస్తే, నమస్తే, నమస్తే.